నా రైతు యజమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పెనుమంట్ర మండలం వెలగలేరు గ్రామంలో నొడగల సత్యనారాయణ గారు ఆ రైతు ఈ ట్రిప్పి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ మరియు లింగాకర్షక బుట్టలు వాడుతున్నారు. చూడండి, దాంట్లో ఘనజీవామృ జీవామృతం కూడా యూజ్ చేస్తున్నారు. దీంట్లో ప్రత్యేకంగా చెప్పుకునేది స్టిల్ మన ఎల్లో స్టిక్కీ ట్రాప్స్. అవి ఎందుకు ఉపయోగపడతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ఎల్లో స్టిక్కీ ట్రాప్ గమ్ములాగా ఉంటుంది దానిపైన. సో ఆ ఎల్లో కలర్ ఎందుకంటే ఈ పురుగులు ఏవైతే ఉంటాయో మౌత్ ఫ్లైస్, ఈ రసం పీల్చే పురుగులు, సుడిదోమ, ఈ ఇటువంటి లీఫ్ లీఫ్ హాపరు ఇవన్నీ కూడా దీనికి ఆకర్షించబడతాయి ఎల్లో కలర్కి, ఆ రంగుకి, పసుపు రంగుకి. దానివల్ల దాన్ని క్యాచ్ చేయడానికి, పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అవి పట్టుకుని ఇది మనకు చూపిస్తే చూడండి, దాంట్లో చూడొచ్చు మీరు ఏ విధంగా దానికి అంటుకుని ఉన్నాయో. ఏ ఎందుకంటే ఇది సాంద్రత ఎంత శాతం ఎక్కువ ఉన్నాయి పురుగులు, ఏ రకమైనవి ఉన్నాయి అన్నది మనకి ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. అప్పుడు రైతు దాన్ని నిర్ధారించుకోవడానికి స్ప్రేయింగ్ చేసుకోవాలా వద్దా అని నిర్ధారించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సో రైతులందరూ కూడా ఇలాంటి సింపుల్ ట్రిక్స్ యూజ్ చేయడం వలన మనం స్ప్రేయింగ్ని ముందుకు తీసుకెళ్ళచ్చు, ఆ రోజు కొట్టాలా లేదా అన్నది. మనం చూసినప్పుడు లో క్వాంటిటీ అంటే తక్కువ శాతంలో పురుగులు కనిపించినాయి కాబట్టి మనం స్ప్రేయింగ్ రికమెండ్ చేయట్లేదు ఇప్పుడు. సో అర్థమైంది కదండి ఇప్పుడు మనం అవి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో రైతుల నిర్ధారణ చేసుకోవాలి. కంగారు పడకుండా దీన్ని వాడుకున్నట్లయితే ఆ స్ప్రేయింగ్ని మనం ఒక ఎదరికి తీసుకెళ్ళాం అనుకోండి, ఒక్కొక్క స్ప్రేయింగ్ వెయ్యి నుంచి పదిహేను వందలు అవ్వచ్చు. రెండు వందల ఎకరాలు ఉంది, వెయ్యి రూపాయలు వేసుకున్న సుమారు రెండు లక్షల రూపాయలు మనం సేవ్ చేయగలుగుతాం. ఒక గ్రామంలో రెండు వందల ఎకరాలు, మరి మీ గ్రామంలో ఎన్ని ఎకరాలు ఉన్నదో మీరే ఆలోచించుకోండి ఎంత సేవ్ చేయొచ్చు అన్నది. అలాగే పర్యావరణానికి, మన నేలకి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే అధిక రసాయనాల వల్ల నేల, మన యొక్క పర్యావరణం కాలుష్యం అవుతుంది. ఇట్లాంటివి వాడటం వలన మనం ఈ కాలుష్యం తగ్గించవచ్చు. అలాగే నాణ్యమైన దిగుబడి, అవశేషాలు, మన తినే ఫుడ్ ఏదైతే ఉంటుందో అది అవశేషాలు లేకోకుండా తక్కువ పురుగు మందులు వాడుకుని మనం శ్రేష్టమైనది మన దిగుబడి పొందవచ్చు.
ఇప్పుడు మీరు చూసింది లింగాకర్ష బుట్టలు. మోగు పురుగు కోసం పెడతారు అవి. పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, చూడవచ్చు. చూసారు కదండి, ఇవి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ గురించి. మీకు తెలిసిన రైతులకి షేర్ చేయండి. రైతులు కాకపోయినా దీన్ని లైక్ చేయండి, ఎందుకంటే రైతులకు చేరుతుంది. ఇలాంటి చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్న సూచనలు సలహాల ద్వారా రైతుకి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే నాణ్యమైన దిగుబడి వస్తుంది మనకి, నేలకి మరియు పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది. Thank you.